ఆశా వర్కర్లు సాహసం. పాడేరు ఏజెన్సీలో ఆశా కార్యకర్తల సాహసం. నాటు పడవ నడుపుకుంటూ వెళ్లి గిరిజనుల్లో అవగాహన. ముంచంగిపుట్టు మంబుకు బేడా గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు. శిబిరానికి రాని మత్స్య గెడ్డ అవతల గ్రామాల గిరిజనుల కోసం నాటు పడవ తోడ్కొని వెళ్లిన ముగ్గురు ఆశా కార్యకర్తలు.
అయినప్పటికీ ఇదైతే మెచ్చుకోదగ్గవలసిన విషయం ఇది. ఎందుకంటే ఇంత జర్నీ చేసి ఆ చివరికి వెళ్ళాలి అంటే బోట్లోని చాలా లోతుంది, చాలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. చూడండి, చాలా దూరం వెళ్ళిపోయారు. బా ఒకసారి చూడు బా, వీళ్ళందరికీ ఈత వచ్చి ఉంటుంది కదా.